మరి ఏదైతే ఏపీ పేపర్ మిల్ సమస్య ఉందో కార్మికులందరికీ శుభవార్త. ఇప్పటికే ఇండస్ట్రీ సెక్రటరీ యువరాజ్ గారు మేనేజ్మెంట్ వారితో చర్చలు జరపడం జరిగింది. సానుకూలమైన వాతావరణంలో అంతా కూడా జరిగింది. మరి ఆయన కూడా ఇప్పుడు వరల్డ్ ఎకనామిక్ ఫోరం వెళ్ళడం వల్ల, ఆయన కూడా ఆ కమిటీలోని ముఖ్యమంత్రి గారి యొక్క కమిటీలో ఉండడం వల్ల ఈ కాస్త గ్యాప్ రావడం జరిగింది. ఇరవై నాలుగో తారీఖు తర్వాత ఆయన మరలా వచ్చిన తర్వాత మళ్ళా కంపెనీ వాళ్ళతోటి మాట్లాడి త్వరగతిన ఈ సమస్యని పరిష్కరించేందుకు, అంటే అగ్రిమెంట్ అయ్యేందుకు ఎన్డీఏ కూటమి కృషి చేస్తా ఉంది. కార్మికులు అనుకోవచ్చు, మొన్న ఏదో వచ్చారు, మేము చేస్తున్న కార్యక్రమానికి విరమించేశారు, దాని తర్వాత పట్టించుకుంటలేదేమో అన్న భావనలో కొంతమంది ఉన్నారు. ఆ భావన వాళ్ళకి రాకపోయినా కొంతమంది గిల్లుతా ఉన్నారు. అందుకని చెప్తా ఉన్నాం, మేము ఎప్పటికప్పుడు కార్తికేయ మిశ్రా గారితో మా నేనే మాట్లాడుతా ఉన్నాను. ఆయన ఎప్పటికప్పుడు డేటా కూడా ఏంటంటే ఏం జరుగుతుందన్నది కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తా ఉన్నారు. మేము ఆ సమస్య పైనే ఉన్నాం. అతి దగ్గరలో మంచి అగ్రిమెంట్ చేసేందుకు మా ప్రయత్నం మేము చేస్తా ఉన్నాం. ప్రభుత్వం కూడా చాలా సీరియస్ గా ఉంది. ఎందుకంటే ఈ యొక్క పరిశ్రమ ఏదైతే కార్మికులకు అన్యాయం జరుగుతుందో అగ్రిమెంట్ మంచి అగ్రిమెంట్ చేయాలన్న ఆలోచనలో కూడా ఈ ప్రభుత్వం కూడా ఉందని కార్మికులందరికీ కూడా మీ ద్వారా వారికి తెలియచేస్తూ, చివరిగా జనవరి ముప్పై జనవరి ఇరవై మూడు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మొన్ననే తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఎప్పుడు కూడా చూడని విధంగా కోటి సభ్యత్వాలు దాటిన ఏదైతే రికార్డు ఉందో సాధించిన వ్యక్తి, రాష్ట్రంలో విద్యా శాఖలో విద్యా వ్యవస్థలో పలు సంస్కరణలు తీసుకొస్తూ పిల్లలపైన ఒత్తిడి లేకుండా వారికి మంచి విద్య అందిస్తూ సరైన నైపుణ్యాన్ని కూడా వారికి అందించే కార్యక్రమంలో నిమగ్నమైన యువ నాయకుడు నారా లోకేష్ గారి యొక్క పుట్టినరోజును పురస్కరించుకొని ఎన్టీఆర్ ట్రస్ట్ మరియు గోరంట్ల శాంతారాం ఫౌండేషన్ డాక్టర్ రవి గారి ఇద్దరి యొక్క సహకారంతో ప్రియాంక గార్డెన్స్ లో సుమారు వెయ్యి మందితో బ్లడ్ డొనేషన్ డ్రైవ్ ఆ రోజున చేస్తా ఉన్నాం. మీ ద్వారా ప్రజలకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఒకటి, తెలుగుదేశం పార్టీ అభిమానులకు, నాయకులకు, కార్యకర్తలకు, ఎన్డీఏ కూటమి అభిమానులకు, నాయకులకు, కార్యకర్తలకు, సామాజిక బాధ్యత కలిగిన వారికి రక్తదానం చేయండి, ప్రాణదానం ప్రాణ ప్రాణాన్ని నిలబెట్టే వారి కింద సహకరించండి. ఆ రోజున ఏదైతే ఈ రక్తదాన శిబిరాన్ని మేము ఏర్పరుస్తా ఉన్నామో మీరు అందరు కూడా వచ్చి పాల్గొని విజయవంతం చేయడానికి మీ వంతు కృషి మీరు చేయాలని చెప్పి కోరుకుంటూ, అలాగే అక్టోబర్ ఇరవై ఆరు ఏదైతే నా పుట్టినరోజు నాడు జాబ్ మేళా పెట్టినప్పుడు ఆ రోజు మేము చెప్పున్నాం, ప్రతి త్రీ మంత్స్కి ఒక స్కిల్ ట్రైనింగ్ ఒక్కటి వంద మందికి మేము తీసుకుంటున్నాం ఒక ప్రాజెక్టు, అది దగ్గరలో ప్రారంభించుకుంటామని చెప్పడం జరిగింది. ఏబిసిటి కింద అంటే అమరావతి భవానీ చారిటబుల్ ట్రస్ట్ కింద దాన్ని డిజైన్ చేసి ఆ ప్రోగ్రామ్ని సుమారు ఏదైతే మనకి బహిరంగ మార్కెట్లో ఇరవై వేలు ఇరవై వేలు మూడు నెలలకి, అంటే ప్రతి నెల ఇరవై ప్రతి నెల మూడు నెలలకి కలిపి ఇరవై వేలు ఛార్జ్ చేసే ఏదైతే ఈ కోర్సెస్ ఏదైతే ఉన్నాయో వారికి కేవలం ఐదు వేల రూపాయలకే, అంటే భవానీ చారిటబుల్ ట్రస్ట్ పదిహేను వేలు పెట్టుకుంటుందని నేను ఆ రోజే చెప్పాను. పదిహేను వేలు భవానీ చారిటబుల్ ట్రస్ట్ ఫైనాన్షియల్గా వారికి సాయం చేస్తూ యువత యొక్క నైపుణ్యాభివృద్ధికి ఏదైతే తోడ్పడే ఈ యొక్క స్కీమ్ని ఆ రోజే ఏదైతే నారా లోకేష్ గారి పుట్టినరోజు నాడే లాంచ్ అయిపోతా ఉన్నాం. సుమారు తొంభై మంది తొంభై మంది ఇప్పటికే దాంట్లో లాగిన్ అయ్యి ఉన్నారు. తొంభై మందికి కూడా ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం ఉద్యోగ అవకాశాలు లభించే కోర్సెస్ లో బాగా డిమాండ్ ఉన్న Python, Java, web development, cyber security వంటివి వారికి వంద రోజుల్లో శిక్షణ అందించి, అంటే త్రీ మంత్స్ శిక్షణ అందించి వారికి నైపుణ్య అభివృద్ధితో పాటు వారి నైపుణ్యానికి తగ్గినట్లుగా ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించడానికి మా వంతు కృషి చేసే కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. ఇది first batch. First batch Nara Lokesh గారి పుట్టినరోజు నాడు శ్రీకారం చుడతా ఉన్నాం. ఇక్కడి నుంచి ఎవ్రీ త్రీ మంత్స్ కి వెబ్సైట్ రెడీగా ఉంది. చాలా మంది చాలా ప్రశ్నలు అడుగుతా ఉన్నారు. వాళ్ళు అడుగుతున్న ప్రశ్నలు, లాగిన్ అవుతున్న తీరు చూస్తూ ఉంటే అన్ఎంప్లాయ్మెంట్ ఏ రీతిలో ఉన్నది అన్నది అర్థమవుతా ఉంది. ఈ రోజున వాళ్ళందరికీ కూడా ఒక మంచి శుభ పరిణామం. ఎందుకంటే ఈ ఆరేడు నెలల్లో సుమారు లక్షల కోట్లు విలువ చేసే పెట్టుబడులు ఈ రాష్ట్రానికి వచ్చి ఉన్నాయి. ఈరోజు వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే IT శాఖ, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు కూడా ఆ వరల్డ్ ఎకనామిక్ ఫోరం కూడా వెళ్ళారు. తప్పకుండా ఈ రాష్ట్రానికి మంచి పెట్టుబడులు వస్తాయని మేము ఆశిస్తా ఉన్నాం. ఎక్కడైనా సరే పెట్టుబడులు వచ్చే ప్రక్రియ బాగుందని అంటే ఈ వైసీపీ వాళ్ళు బయటకు వస్తారు. ఎక్కడో చోట law and order issues create చేయడం ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలకి విఘాతం కలుగుతా ఉంది, పెట్టుబడులు పరిశ్రమలకి ఈ రాష్ట్రం శ్రేయస్సు కాదని తెలిస్తే అని ఆ భావన వచ్చే విధంగా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తా ఉన్నారు. ఏదేమైనా సరే అలాంటి కార్యక్రమాలు ఉపేక్షించేది లేదు. పరిశ్రమలు రావాలి, రాష్ట్రానికి పెట్టుబడులు రావాలి, యువతకి ఉద్యోగ అవకాశాలు రావాలనే ఆలోచనతో ఎన్డీఏ కూటమి కృషి చేస్తా ఉందని తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.
సార్ వాసు గారు, మీరు అధికారంలోకి వచ్చే ముందే హెరిటేజ్ లైటింగ్ ముప్పై వేల రూపాయల స్తంభం ఎనభై ఐదు వేల రూపాయలు చేశారు. వీళ్ళు వచ్చిన తర్వాత దాని లెక్కలు తేలుస్తా ఉన్నారు. మరి దాని మీద
తీసుకున్నారు. అంటే ఒక్కొక్క లెక్క ఒక్కొక్కరికి అప్ చెప్పాం. అది janasena ఇన్ఛార్జ్ సత్యనారాయణ గారికి అప్ చెప్పాను. ఆయన మొత్తం ఆన్లైన్ లో తీసారు, ఆ పోల్ తెప్పించారు, అది ఇరవై వేలు అయింది. దాని మీద క్లారిటీ కూడా ఇమ్మని అన్నాం. ఏదైనా సరే పేమెంట్ ఆపమన్నాం, పేమెంట్ ఆపాం ప్రస్తుతం ఆ వెండర్కి. దాన్ని అయితే వదిలిపెట్టే ప్రసక్తి ఏం లేదు, అవగాహన ఉంది.
సార్, వైజాగ్ చెందిన సెవెన్ హిల్స్ ఉంది కదా సార్.
సార్, లోకేష్ గారు డిప్యూటీ సీఎం అని చెప్పేసి చర్చ నడుస్తుంది.
సార్. ఆనంద్ స్పా చేసి.
బయట ఎక్కువగా కూడా tdp సంబంధించి చర్చ నడుస్తుంది.